అట్లాంటాలోని షాంగ్రిలా ఆశ్రమంలో శత చండీ హోమం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుంచి ఎన్ఆర్ఐలు హాజరై ఈ హోమ కార్యక్రమంలో పాల్గొన్నారు. త్వరలో గోవులు కూడా వస్తున్నాయని, గోసేవ చేసుకునే వారు కూడా వచ్చి సందర్శించాలని నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు ఇక్కడ షాంగ్రిలాలో 108 హోమకుండాల్లో శతచండీ హోమం చేశామండి. 400 పైగా వచ్చారు. అమెరికా, కెనడా, యూరోప్ నుంచి కూడా వచ్చి పాల్గొన్నారు. ఎంతోమంది, చాలామంది అందరూ వచ్చి చాలా బాగా జరిగింది. ఇక్కడ ఉన్న స్పిరిచువల్ ఎనర్జీ అసలు అమేజింగ్గా ఉంది అని చాలామంది చెప్పారు. ఇదంతా ఈ క్రెడిట్ అంతా మా గురువు గారైన సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి ఆశీస్సుల వల్ల అని నేను నా భావన. ఇదే కాకుండా అమ్మవారి కృప కూడా అందరి మీద ఉంటుంది. అమ్మవారే ఎంచుకున్న స్థలం ఇది. స్వామివారు ఇక్కడ 8 లేక్స్లో అష్టభైరవుల శక్తిని నిక్షిప్తం చేశారు. It's a wonderful experience. అందరూ చాలామంది చాలా బాగుంది అని చెప్పారు. ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తూనే ఉంటాము. అందరూ తప్పకుండా రండి. ఈరోజు చేయడానికి ఈరోజు పూర్ణిమ. ఈరోజు కొన్ని సాంప్రదాయాల ప్రకారము బృందావనంలో రాసలీల జరుగుతుంది ఈరోజు రాత్రి. అదే కాకుండా కృష్ణుడికి సంబంధించింది. This is one of the very spiritual and favourite day for గురువుగారు స్వామీజీకి. వారికి ఇష్టమైన రోజున చేద్దాము అని సంకల్పము, అమ్మవారు చూపించిన డైరెక్షన్ వల్ల మేము ఇలా చేసాము. ఇంకొకటి ఏమిటి అని అంటే ఇక్కడ బృందావన ధామ్ అని ఇక్కడ గోశాల, షాంగ్రిలాలో చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. గోశాల స్టార్ట్ చేస్తున్నాము. మనకి గోవులు thanks giving అంటే నవంబర్ 26 ఆ ప్రాంతాల్లో వస్తున్నాయి. దేశీ ఆవులు, వాటి పేర్లు నందిని అండ్ గోవింద. చక్కగా వచ్చి అందరూ గోసేవ, గోదానము అండ్ గోకి సంబంధించిన ఏ ఇతర కార్యక్రమాలైనా తప్పకుండా వచ్చి చేసుకోవచ్చు. అందరూ దీంట్లో పాల్గొనే అవకాశం అందరికీ ఉంటుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే షాంగ్రిలా USA వెబ్సైట్లో మనకు ఉంటుంది.